నమస్తే అందరికీ, welcome back to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో చక్కటి హెల్తీ డైట్ ఐటెంని ఒకటి చూపించబోతున్నానండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ దీన్ని తీసుకుంటే మీ బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ అనేది కరిగిపోతుంది, చాలా హెల్తీగా ఉంటారు, వెయిట్ లాస్ అనేది కూడా జరుగుతుంది. అదే కాకుండా చాలా రకాల విటమిన్స్, ప్రోటీన్స్ కూడా మీ బాడీకి సరైన మోతాదులో అందుతాయి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. చూసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నైట్ మీరు ఒక కప్పు పెసళ్ళు అలాగే అరకప్పు పల్లీలు అనేది మంచిగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లోకి ఒక 3 కప్స్ వాటర్ అనేది వేసుకొని మూత పెట్టి నైట్ అంతా ఓవర్ నైట్ దాన్ని నాననివ్వండి. నానాక మీరు వాటిని సపరేట్గా వాటర్ అంతా ఉంచేసి మళ్ళొక మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మూత పెట్టేసి అలా ఉంచేస్తే మీకు అవి చిన్న చిన్న మొలకలుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొలకలు వచ్చేస్తాయి. అయితే నార్మల్గా ఇంతకుముందు మొలకల కోసం ఒక క్లాత్లో, తడి క్లాత్లో గట్టిగా వాటిని ముడేసి పెట్టేవాళ్ళు. కానీ దానివల్ల ఏమవుతుందంటే క్లాత్కి తడి ఉండడం వల్ల ఒక ఫంగస్ ఫామ్ అయ్యి దానివల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బాక్స్లో ఒక కంటైనర్లో మీరు ఆ నీళ్ళు వంపేసి నానబెట్టిన వాటిని అందులో మూత పెట్టి ఒక 10 to 12 hours ఉంచేస్తే మీకు మొలకలు వచ్చేస్తాయి. ఇంకా కొంచెం ఎక్కువ రావాలంటే ఇంకొక 2-3 అవర్స్ మీరు ఎక్కువ పెట్టుకుంటే వచ్చేస్తాయి. ఇలా మొలకలు వచ్చిన విత్తనాల్ని పక్కన పెట్టుకొని ఒక చిన్న కడాయి కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ కానీ తీసుకొని లైట్గా ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకొని, ఇందులో ఆవాలు జీలకర్ర అవసరం లేదు, మీకు కావాలి అనుకుంటే జీరా కొద్దిగా వేసుకోవచ్చు. సో నేనైతే వేయలేదు. ఆయిల్లోకి లైట్గా ఆనియన్స్ని వేసేసుకొని ఈ మొలకల్ని దాంట్లో కొంచెం ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసేసి పైనుండి ఒక 2 టీ స్పూన్స్ కారము అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా కలిపేసుకుంటే ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేయండి. వీటిని మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలా డీప్ ఫ్రై చేసినా కూడా ఇందులో ఉన్న పోషకాలు అనేవి ఎవాపరేట్ అయిపోతాయి. సో దాని గురించి మీరు ఉప్పు కారం అనేది వేసేసి కొంచెం ఫ్రై చేసుకొని పైనుంచి లెమన్ జ్యూస్ అంటే నిమ్మకాయ రసాన్ని మీరు యాడ్ చేసేసుకుంటే చక్కగా టేస్టీగా మొలకల తాలింపు అనేది రెడీ అయిపోతుంది. ఇది మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తిన్నా బాగుంటుంది, లేదు అంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో తీసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. ఈ ఆనియన్స్ వల్ల మధ్య మధ్యలో మీకు తింటున్నప్పుడు చక్కటి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో మీరు కూడా ఇంట్లో వాళ్ళకు అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉండండి, తప్పకుండా ఇష్టంగా తింటారు. ఎందుకంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే మనకి హెల్దీ కూడా. సో ఎవరూ కూడా వద్దనకుండా తినేస్తారు. మీరు ఇందులో చూపిస్తున్నట్టు ఇది పెద్ద ప్రాసెస్ ఏం లేదు, కాకపోతే నానపెట్టుకోవడం మొలకలు చేయడం అనేది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి నీట్గా మీరు చేసేసుకోండి.
ఇలా మొలకల తాలింపుని లెమన్ అండ్ ఆనియన్స్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.